Hi hello everyone, welcome back to my channel. నేను మీ రాఘవరాణి. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మరి ఈరోజు నేనైతే ఒక స్పెషల్ video తోటి మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు video ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు వీడియోలో అయితే మీకు క్విక్ అండ్ ఈజీగా super tasty and delicious recipe అండి, egg recipe, egg tomato recipe ఎలా తయారు చేసుకోవాలో నేను మీకైతే షేర్ చేయబోతున్నాను. సో ఇది చాలా క్విక్ అండ్ ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. సో దీని ప్రాసెస్ ఏంటిదో చూసేద్దాము. ఫస్ట్గా నేను ఇక్కడ ఒక కడాయి తీసుకుని దాంట్లో ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి మిక్సీ జార్లో టెన్ టమాటోస్ అండి, టెన్ టమాటోస్, ఫోర్ చిల్లీస్, అలానే రెండు కరివేపాకు రెమ్మలు, అలాగే ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకుని దీన్ని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఫైన్గా పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లో నుంచి ఈ ఆయిల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న దాన్ని ఆయిల్లో అయితే ఒకసారి మిక్స్ చేసుకుని నెక్స్ట్ దీంట్లో మనకి కావాల్సిన స్పైసెస్ అంటే మనం ఇక్కడ సాల్ట్, పసుపు, ధనియాల పొడి, కారం ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. మనం సాల్ట్ అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. అలానే కారం వచ్చేసి మనం తినే ఘాటుని బట్టి వేసుకోవాలండి. పిల్లల కోసం అయితే కాస్త ఘాటు తగ్గించుకుని వేసుకుంటే అయితే బాగుంటుంది. సో ఇక్కడ మా పిల్లలకి ఇది చాలా ఇష్టమైన రెసిపీ, అందుకనే నేనైతే కారం తక్కువగా వేసాను. ఇదైతే చాలా బాగుంటుంది, అసలు చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా మనకి కుకింగ్ అనేది లేట్ అయినా, పిల్లలకి ఆకలేస్తుంది అని చెప్పినా తొందరగా అయిపోయే రెసిపీ ఇది. ఒక్క టెన్ మినిట్స్లో మనకి ఈ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇలా కలిపేసుకుని దీన్ని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నాక ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఇక్కడ నేను ఒక రెమ్మ కరివేపాకు ఆకులు అయితే యాడ్ చేశాను. మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తాయన్నమాట. నెక్స్ట్ అలాగే నేను ఇక్కడ మెంతం కూర తీసుకుంటున్నానండి. సన్నగా తరుము తురుముకున్న మెంతం కూర, చిన్న మెంతమైన పెద్ద మెంతం కూర అయినా కూడా తీసుకోవచ్చు. సో ఇలా వేసేసుకుని దీన్ని ఒక్కసారి కలుపుకోవాలండి. ఇక్కడ నేను జీలకర్ర పొడి కూడా యాడ్ చేశాను. మనకి జీలకర్ర పొడి అనేది నీచు వాసనగా రానివ్వకుండా ఉంటుంది, అలానే మంచి అరోమా అయితే ఇస్తుందండి కర్రీకి. సో మనం ఇక్కడ జీలకర్ర కూడా వేసుకోవచ్చు, జీలకర్రల పొడి లేకపోతే కనుక. సో జీలకర్ర పొడి ఉంటే కనుక జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా మూత పెట్టుకుని కర్రీలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే టమాటా పచ్చితనం అనేది కంప్లీట్గా పోతుందన్నమాట. సో ఈ విధంగా ఇంకా కొద్దిగా ఎగ్జెస్ వాటర్ ఉంది కదా ఈ కర్రీలో, సో ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు దీన్ని హైలో పెట్టుకుని తిప్పుతూ ఉండాలన్నమాట. సో కంప్లీట్గా మనకి ఈ కర్రీలో నుంచి, ఈ గ్రేవీలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. అలా సపరేట్ అయినప్పుడు మనం నెక్స్ట్ ఇక్కడ దీంట్లోకి ఎగ్స్ అనేది బీట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను టెన్ ఎగ్స్ తీసుకుంటున్నాను. టెన్ ఎగ్స్కి గాను నేను వన్ is to one రేషియోలో టెన్ టమాటోస్ తీసుకున్నానండి, పెద్దవి. సో మనకి అది గ్రేవీ ఎక్కువ ఇస్తుంది, చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా టమాటోలు ఈ గుజ్జులో మనము గుడ్లని ఇలా కొట్టి వేసుకోవాలి. నేనైతే ఈ ఎల్లోని దీన్ని మొత్తం ఇలా నేను ఫోక్ సాయంతో బీట్ చేసేస్తాను. మీకు ఎల్లో తినే అలవాటు ఉంటే డైరెక్ట్గా మీరు అలానే ఉంచుకోవచ్చు అనమాట. అది మూన్ లాగా రౌండ్గా అయితే అవుతుంది కుక్ అయిన తర్వాత. సో మా పిల్లలు అలా ఇష్టపడరు, అందుకనే నేనైతే ఇలా కంప్లీట్గా ఫోక్ తీసుకుని ఇలా మొత్తం కూడా కలిపేశాను. సో కలిపేసి దీన్ని అయితే కదపకుండా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే మనకి చక్కగా ఇది అయితే సెమీ కుక్ అయి ఉంటుందన్నమాట. కంప్లీట్గా దీన్ని సిమ్లోనే చేసుకోవాలండి. సిమ్లో చేసుకుంటేనే చక్కగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యి గుజ్జు గుజ్జుగా గ్రేవీ లాగా వస్తుంది. హైలో పెడితే కనుక మాడిపోతుందండి. సో ఇలా మనము ఫ్లిప్ చేసుకోవాలి. ముక్కల కింద కట్ చేసి టూ త్రీ మినిట్స్ తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి. ఫస్ట్ ఫ్లిప్ చేసుకున్నాక మరొకసారి మూత పెట్టేసుకుని దీన్ని ఇంకొక వైపు మగ్గించుకునేలాగా కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఒకసారి అంతా దగ్గరగా చేసి నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టుకుని దీన్ని మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. మనకి ఎంత ఇది సిమ్లో కుక్ చేసుకున్నా మనకి టెన్ మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఇంకా బాగా సపరేట్ అయిపోతుంది కర్రీలో నుంచి. అప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకుని కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో easy and tasty egg bhurji, tomato egg bhurji అయితే రెడీ అయిపోతుంది. సో ఇది మనకి పచ్చళ్ళతోటి కానీ కాంబినేషన్, టమాటో రసంతో కానీ, పప్పుచారుతో కానీ చాలా అయితే బాగుంటుంది. మామిడికాయ పచ్చడి ఇంకా నిమ్మకాయ పచ్చడితోటి కూడా అద్దిరిపోతుందండి. ఫైనల్గా దీన్ని అయితే నేను సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుని కొత్తిమీరతోటి అయితే నేను గార్నిష్ చేసేసుకున్నాను. సో ఇదండి video. video నచ్చిందా? రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. సో ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.